ఏమైంది బేటా జాబ్ రాలేదా వచ్చింది అబ్బు కానీ ఈసారి బెంగళూరు రమ్మంటున్నారు మీరు నాతో రాలేరు కదా ఇంత చదువుకున్న ఆంధ్రాలో ఒక్క జాబ్ లేదా అబ్బు నా కోసం నమస్కారం అండి నమస్కారం చెప్పండి మా అబ్బాయి జాబ్ గురించి సార్ నేను జేఎన్టీయూ కేలో బీటెక్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ పాస్ అయ్యాను ఆంధ్ర యూనివర్సిటీలో మాస్టర్స్ నైన్టీ పర్సెంట్ ఫినిష్ చేశాను సార్ అవన్నీ కావమ్మా నూడిల్స్ అనవచ్చా నూడిల్స్ ఆ పోనీ అంతలు తో ఉండవచ్చా అదే డిస్వాష్ డిస్వాష్ అది కూడా కాదంటే వంటలు చేస్తావు ఏటి నేను మాట్లాడుతుంది ఐటి జాబ్స్ గురించి అదే సార్ చదువుతో ఉద్యోగాలు లేక కుటుంబాల్ని వదిలి పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు దాని గురించి పోనీ బైల్ షాప్లో చేస్తావు ఏటి ఆ యా ఉన్నాయో వీళ్ళ కా అబ్బో మనం ఊటేసింది ఛీ దాని గురించి ఆలోచించింది భవిష్యత్తులో బాగా చూసుకోడానికి వదిలి వెళ్ళిపో లేదబ్ వీళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు ఈ రాష్ట్రానికి భవిష్యత్తే ఉండదు ముందు వేలన్ రాష్ట్రంలోని తరిమి కొట్టాలి